అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ఆత్మీయ సమావేశానికి జూమ్లో హాజరైనటువంటి తెలుగు భాషా ప్రియులకు అందరికీ ముందుగా అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సో ముందుగా ఈ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పటంలో దాని భావం ఏంటంటే, మన మాతృ భాష తెలుగు. సో తెలుగు భాషను ఈరోజు దేశంలోనే ఒక ప్రముఖ భాషగా వెలసిల్లుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం తెలుగు భాషకు అనేది ఒక స్థానం లేకుండే, తెలుగు వాళ్ళకు అనేది ఒక ఆదరణ లేకుండే. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో కాలం మారిపోయింది. తెలుగు రాష్ట్రాలలో గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టారు. వాళ్ళు తమ భాషను, తమ రాష్ట్రాన్ని ప్రపంచం నలుమూలలా గర్వపడేలాగా ఈరోజు తమ మాతృ రాష్ట్రానికి ఎంతో సేవలు అందిస్తున్నారు. సో ఆ విధంగా తెలుగు అనేది ఈరోజు ప్రపంచంలోనే ఒక రీజనల్ లాంగ్వేజ్లో మొట్టమొదటి స్థానంగా ఉంది అని చెప్పి నేను ఈరోజు సగర్వంగా చెప్పదలుచుకున్నాను. తెలుగు భాష గురించి ముఖ్యంగా ఒక కవి తెలుగు భాష గొప్పతనం గురించి ఏమని చెప్పాడంటే, తెలుగు నేలయన్న దేశంబు తెలుగు, తెలుగు నేలయన్న దేశంబు తెలుగు, తెలుగు ఒకండు తెలుగు వల్లభుండు, ఎల్ల నొపుల గొలువు ఎరగవే బాసాని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి తెలుగు భాష గురించి శ్రీకృష్ణ దేవరాయలు చాలా గొప్పగా రాశాడని చెప్పి మన సాహిత్యకారులు చెప్తుంటారు. సో మనం ఆ తెలుగు భాషలోని తీయదనాన్ని మనము ఎప్పటి నుంచో దాని గొప్పతనాన్ని ఈ రోజుకి మనం అనుభవిస్తున్నాం. ఈ తెలుగు భాష అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం ముఖ్యంగా Telangana లో కాకతీయ సామ్రాజ్యం చాలా తెలుగు భాషకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాకతీయ సామ్రాజ్యంలోని రాజులు మరియు రాణులు తమ కవులకు ఎంతో గొప్పగా వాళ్ళు స్థానం కల్పించడం జరిగింది. వాళ్ళకి ఎంతో ఆదరణ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆనాటి కవులు రాసిన పద్యాలు కానీ సాహిత్యం కానీ ఇప్పటికీ తెలుగు భాషకు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇస్తాయని చెప్పి నేను ఈరోజు సగర్వంగా చెప్పదలుచుకున్నాను. కానీ విచారం ఏమిటంటే మనకు తెలుగు మనకు తెలియని ఒక భయంకరమైన ఒక విషయం అనేది మన మధ్యలో ఈ మధ్యకాలంలో తెలుగు భాషకు రావడం జరిగింది. అదేంటంటే అంతరించిపోతున్న భాషలలో కూడా తెలుగు భాష ఒకటని చెప్పి యునెస్కో వాళ్ళు కొన్ని రోజుల క్రితం ప్రకటించడం జరిగింది. సో ఈ మాట వింటే తెలుగు భాష ప్రియులు చాలా ఆవేదనకు గురి కావడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగు భాష లిపి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఓన్లీ తెలుగు మాట్లాడడమే వచ్చు కానీ తెలుగులో రాయడం కానీ తెలుగులో చదవడం కానీ అంతరించిపోతుంది అని చెప్పి ఆ యునెస్కో వాళ్ళు చెప్పడం అనేది నిజంగా చాలా ఆవేదనకు గురయ్యే అంశంగా నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈ తెలుగు భాష ప్రజలు అనేది చాలా విపరీతంగా ఉంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మేము తెలుగు వాళ్ళం అని చెప్పి సగర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ తెలుగు భాష లిపి మాత్రం అది అంతాన దశకు వెళ్తుందని చెప్పి, అంతాన దశలో ఉందని చెప్పి చెప్తున్నారు. సో అందులో వాస్తవం ఎంత అంటే ఖచ్చితంగా ఉంది, వాస్తవం ఉంది. ఎందుకంటే ఈ రోజులలో పిల్లల్ని తెలుగు భాషలో ఎవ్వరూ చదివియట్లేదు. దానికి కారణం దానికి కారణం ఏందో మనందరికీ తెలుసు. సో ఇది పూర్తిగా ప్రభుత్వాల వైఫల్యంగానే నేను చూడడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు స్కూళ్ళకు ఇంటర్నేషనల్ స్కూల్స్ స్కూల్స్ అని, బోర్డు స్కూల్స్ అని చెప్పి ఇలా స్కూల్స్కు ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇచ్చి వాళ్ళ వాళ్ళలో కనీసం స్కూళ్ళలో తెలుగు మాట్లాడనివ్వకుండా వాళ్ళు చేస్తుంటే ఈ ప్రభుత్వం ఎందుకు చోద్యం చూస్తుంది? ఎందుకు ఒక జీవోను పాస్ చేయట్లేదు? ఇలాంటి ఒక ఇంగ్లీషే మాట్లాడాలి, ఇంగ్లీష్లోనే చదవాలి అనే విషయాన్ని వీళ్ళకు తెలియదా అంటే ప్రభుత్వానికి అన్నీ తెలుసు. ఇంటర్నేషనల్ స్కూళ్ళలో ఒక తెలుగు భాష కంపల్సరీ అని చెప్పి ఒక జీవోను పాస్ చేసే దమ్ముందా అంటే ఈ ప్రభుత్వాలకు లేదని చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వాలను నడిపిస్తుంది ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు. కార్పొరేట్ సంస్థలే ఈ ప్రభుత్వాలను నడిపిస్తున్నాయి కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేయడం అనేది ఈ ప్రభుత్వాల యొక్క ధర్మంగా వాళ్ళు భావించి చాలా స్కూళ్ళలో తెలుగు మాట్లాడితే ఫైన్లు వేసే రోజులు ప్రజెంట్గా మనం ఈరోజు చూడడం జరుగుతుంది. అంటే తెలుగు అనేది తెలుగు వాళ్ళగా ప్రాముఖ్యత పెంపొందుతున్నారు. అంటే తెలుగు వాళ్ళు చాలా గొప్ప గొప్ప రంగాలలో రాణిస్తున్నారు. సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఈరోజు ప్రపంచంలోనే సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కువగా రాణిస్తున్న వాళ్ళలో తెలుగు వాళ్ళు ప్రముఖంగా ఉంటారు. సినిమా రంగాలలో రాణిస్తున్న వాళ్ళలో పాన్ ఇండియా కానీ పాన్ వరల్డ్ సినిమాలు తీసి ఒక గొప్ప సినిమాలు తీసిన దర్శకులు కానీ నటులు కానీ ఈ తెలుగు భాషలలో ఉన్నారు. మరియు రాజకీయ రంగంలో అప్రతిహతంగా మరియు గెలుపు బాట గెలుపు బాట ఎగురవేసిన రాజకీయ నాయకులు మన తెలుగులో ఉండడం జరిగింది. ఎంతో గొప్ప గొప్ప ఉద్యమాలకు ఈ తెలుగు నాటు, ఈ Telangana ఎంతో ప్రాముఖ్యతనిస్తుంది. సో వాళ్లకు ఈ స్థానం కల్పించింది. సో అలాంటి ఎంతో మందికి గొప్పగా ఇచ్చిన అలాంటి నేలలో ఈ తెలుగు భాష అంతర్ధానకు అంతర్ధాన దశకు వెళ్ళిందని చెప్పి యునెస్కో వాళ్ళు చెప్పడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఈ విషయంలో కేవలం ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ రిఫార్మ్ చేయాల్సిందే. ఎందుకంటే రిఫార్మ్ చేసి ఖచ్చితంగా వీళ్ళ ఆర్డర్స్ ఇస్తేనే ఈ Telangana- తెలుగులో రాయడం కానీ చదవడం కానీ ఈ పిల్లలకు జరుగుతుంది. ఎందుకంటే తెలుగు పత్రికలు చదవడం అనేది చాలామంది మానేశారని చెప్పాలి. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ఇంగ్లీష్ పత్రికలకు షిఫ్ట్ అయ్యారని చెప్పి ఒక నివేదిక రావడం జరిగింది. సో ఇలా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే అసలు తెలుగులో చదవడం రాయడం అనేది రానే రాదు. మాటలు అంటే తెలుగులో మాట్లాడడం మాత్రం అంతవరకు మాత్రమే వస్తుంది, కానీ మిగతాది అనేది లిపి పరంగా తెలుగు భాష అంతర్ధానకు అంతర్ధాన దశకు రావడం జరిగిందనమాట. సో దీన్ని ఖచ్చితంగా నివారించాల్సిన అవసరం ఉంది. దీంట్లో ఎవరిది పేరెంట్స్ కానీ దీంట్లో ఏ మాత్రం ఉండదు. ఇది కేవలం గవర్నమెంట్ వల్లనే, గవర్నమెంట్ తీసుకునే చర్యల వల్లనే ఇది పెరుగుతుంది. కానీ గవర్నమెంట్ నామకే వాస్తే సైలెంట్గా ఉంటే మాత్రం కొన్ని రోజుల తర్వాత లిపి పరంగా, రాయటం పరంగా తెలుగు అనేది పూర్తిగా కనుమరుగు కావచ్చు అనే భయం అనేది చాలామంది తెలుగు భాష ప్రియులలో ఇప్పటికీ ఆ ఆవేదన అనేది కనిపిస్తుంది. సో ఈ సందర్భంగా ఒక్క నాయకుడు గురించి నేను మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరంటే కేసీఆర్ గారు. సో కేసీఆర్ గారికి భాష పట్ల అమితమైన ప్రేమ. ఆయనకు తెలుగు భాష అన్నా, ఆయనకు తెలుగు పద్యాలన్నా చాలా ప్రియం. ఆయన నాకు తెలిసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచ తెలుగు మహాసభలను హైదరాబాదులో ఘనంగా నిర్వహించడం జరిగింది. సో ఆ సందర్భంగా ఎంతో మంది తెలుగు కవులకు, తెలుగు సాహిత్య ప్రియులకు ఆయన సత్కారం కూడా చేయడం జరిగింది. మనం ఒకటి గమనిస్తే కేసీఆర్ గారి భాష అనేది చాలా స్పష్టంగా ఉంటుంది, చాలా వ్యక్తీకరణగా ఉంటుంది. భావ వ్యక్తీకరణ అంటే ఆయన చెప్పే మాటలు సూటిగా ప్రజలకు, ఎంత చదువు రాని ప్రజలకు కూడా ఆయన అర్థమయ్యేటట్టు ఆయన భాష అనేది అంత సరళీకృతంగా, అంత వ్యవస్థీకృతంగా ఉంటుందని చెప్పాలి. ఆయన వ్యక్తీకరించే భాష అనేది తెలుగు భాష ప్రియులకు చాలా ఇష్టపడతారనమాట. సో భాష పరంగా, సాహిత్య పరంగా కూడా ఆయన చాలా పుస్తకాలను అంటే చాలా పుస్తకాలను మాత్రం ఖచ్చితంగా చదివాడని చెప్పాలి. ఆయన పద్యాలు కూడా చాలా అద్భుతంగా ఆయన పద్యం కూడా చెప్తుంటారనమాట. సో ఈ సందర్భంగా నేను కేసీఆర్ గారు అంటే సభలలో చాలాసార్లు ఈ పద్యం మనం చెప్తూ ఆ సభలలో చెప్తూ ఉంటారు. సో ఆ ఆ పద్యం ఒక్కసారి చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. సో చదువది ఎంత కలిగినా రసజ్ఞత ఇంతుక చాలకున్నా ఆ చదువు నిరర్ధకరం, గుణ సవ్విత్తులెవ్వరూ మెచ్చనేర్చుటను. పదునుగ మంచు కూర నలపాకము చేయనైనా అందులో ఇంకొదవడు ఉప్పు లేక రుచి పు రుచి పుట్టనేర్చునట్టయ్యా భాస్కర అని చెప్పి ఈ పద్యం అనేది కేసీఆర్ చాలా అద్భుతంగా చెప్తుంటాడు. సో నాకు కొన్ని కొన్ని ఆ పద్యాలలో నేను నేర్చుకున్న దాంట్లో ఇది చెప్పడం జరిగింది. సో ఎనీవే ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించాలని కోరుతూ ఈ సందర్భంగా తెలుగు మాతృభాష దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్. Thank you.